ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ క్షేత్రము ఉత్తర రామలింగేశ్వర స్వామి క్షేత్రము. ఈ క్షేత్రము నేషనల్ హైవేకి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Rameshwaram అనేటువంటి గ్రామంలో వెలిసినటువంటి సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు ప్రార్థించగా ఉద్భవమైనటువంటి శివలింగంగా ప్రసిద్ధి. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి శివలింగం శ్రీరామచంద్రుల వారు రావణ సంహారానంతరం వారికి బ్రహ్మహత్యా దోషం ఏర్పడుతుందని, ఆ దోష నివారణార్థం వాళ్ళు ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలం త్రికాలాలలో వారు పూజా సమయంలో ప్రార్థిస్తే అక్కడ ఒక లింగం ఉద్భవం అవ్వడము, ఆ లింగానికి పూజ చేసుకుంటూ వెళ్ళింది అనేటువంటిది లోక ప్రతీతి. అదేవిధంగా ఏదో ఒక సమయంలో ఇక్కడ కూడా శ్రీ రామచంద్ర వారు ప్రార్థిస్తే ఈ లింగం ఉద్భవమైందని వారు ఆ పూజ చేసుకుని వెళ్ళింది కాబట్టి ఈ శివలింగానికి శ్రీ రామలింగేశ్వర స్వామి క్షేత్రంగా ప్రసిద్ధి చెందుతున్నది. ఈ క్షేత్రంలో వెలిసినటువంటి శివలింగం పైన బాణాకారం గుర్తు కూడా ఉంటుంది.
గుండానికి కూడా ఒక విశిష్టత ఉంది. అందులో స్నానాలు చేస్తే ఎలాంటి బాధలున్నా తొలగిపోతాయి అనేసి అదొక నమ్మకం ప్రజలకి. కాబట్టి మేము కూడా ప్రతి సోమవారం అక్కడికి వెళ్ళి స్వామివారికి అభిషేకం కూడా నిర్వహించుకుంటాము.
ఈ క్షేత్రంలో వెలిసినటువంటి శివలింగం పెరుగుతుందనేటువంటిది భక్తుల యొక్క అపార నమ్మకం.
మా పుట్టులింగము 500 సంవత్సరాల నుంచి ఇక్కడ పెరుగుతూ వస్తుంది. ఇక్కడ భక్తులకు చాలా నమ్మకం కలిగింది.
ఈ క్షేత్రము దినదిన అభివృద్ధి చెందుతూ భక్తుల సహాయ సహకారాలతో అభివృద్ధి కావిస్తున్నది. మరియు ప్రతి సంవత్సరం maha shivaratri సందర్భంగా స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతి పౌర్ణిమ రోజు కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, అమ్మవారికి పల్లకి సేవ, ఇవన్నీ కార్యక్రమాలు. అదేవిధంగా శ్రావణ మాసం లోపల ప్రతి శనివారం, సోమవారం పల్లకి సేవా కార్యక్రమాలు ఉంటాయి. మరియు కార్తీక మాసంలో విశేషంగా స్వామివారికి అభిషేకాలు, భక్తులు దర్శించుకోవడం కూడా జరుగుతుంది.
తాసామవస్మై తాం చతుర్థీం ఓం హైం హ్రీం క్లీం శ్రీ మహా. ప్రతి సంవత్సరం maha shivaratri పురస్కరించుకొని స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరంలో కూడా మాఘబహుళ దశమి మొదలుకొని స్వామివారికి 9 రోజులు బ్రహ్మోత్సవాల కార్యక్రమాలకు తగు విధమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగినది.
మేము 30 ఏళ్ళ వస్తుంది కూడా పుణ్యానికి భజన, భగవద్గీత ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అక్కడ బతుకమ్మలు ఆడతారు, భజన పాటలు చేస్తారు, అక్కడ బిచ్చగాళ్ళు కథలు చెప్తారు. ఎన్నో అక్కడ పోయే వారికి భక్తులకు మటుకు పరమానందంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఈ శివరాత్రి రోజు.
ఇక్కడ వేరే స్టేట్ల నుంచి కూడా భక్తులు చాలా మంది తరలిస్తున్నారు. ప్రతి పుణ్యానికి ఇక్కడ వేల సంఖ్యలో పాల్గొంటారు. నైటాలు భజన చేసి ఇక్కడ పబ్లిక్ జనం శివరాత్రికి జాగారం కూడా బాగా చేయడం జరుగుతుంది లక్షల కొద్దీ.
ఇంత మంచి గుడి మనకి దగ్గర ఉండడం మన అదృష్టం. ఇంకా ఇప్పుడు కాదు కానీ అప్పట్లో చాలా మంది వచ్చేవాళ్ళు. మేము అక్కడే ఉండేది, మా ఊరు అక్కడ దగ్గరే. చాలా మంది వస్తుండే. ఒక 1 మంత్ మొత్తం జాతర అయ్యేది. మేము అక్కడే ఉండేవాళ్ళం. చాలా బాగా అవుతుండే.
Rameshwaram లో బ్రహ్మాండమైనటువంటి జన సంచారము, భక్తుల సంచారము, అదేవిధంగా పున్నమ రోజు విపరీతమైన అమితమైన భక్తులు అక్కడికి వెళ్ళి భజనలు చేయడము, వ్రతాలు చేయడం, ఈ కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కోరిన కోరికలు నెరవేర్చేటటువంటి శివుడు పార్వతీదేవి అక్కడ ఉండడం వల్ల ఈ ప్రాంతమంతా సుభిక్షంగా బ్రహ్మాండంగా ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తున్నది.
ఈ శివరాత్రి సందర్భంగా మన చుట్టుముట్టున్నటువంటి గ్రామస్తులే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా అధికంగా వస్తూ ఉంటారు. వారు కూడా స్వామివారిని దర్శించుకొని వెళుతుంటారు. అందుకోసమని ఈ క్షేత్రంలో ఉన్నటువంటి దినదిన అభివృద్ధి గావిస్తుంది కాబట్టి భక్తులు కూడా సహాయ సహకారాలు అందించిన వేళ ఇంకా ఈ క్షేత్రము బాగా అభివృద్ధి జరుగుతుందని, అందుకని ఈ సంవత్సరం కూడా తగిన విధంగా ఏర్పాట్లు చేయడం జరిగినట్టుంది. కావున Maha shivaratri సందర్భంగా స్వామివారికి భక్తుల సౌకర్యార్థం అందరికీ కూడా స్వామివారిని ముట్టుకొని అంటే స్పర్శ దర్శనం మాత్రమే చేయడం జరుగుతుంది, అభిషేకాలు చేయడం లేదు. కావున భక్తులందరూ కూడా సహకరించి స్వామివారిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము.